ఈరోజు మన ముందు ఉంది అకెళ్ల రాఘవేంద్రరావు గారు. సో యాభై వసంతాలు పూర్తి చేసుకొని జూన్ ఫస్ట్తో యాభై ఏళ్ళు దాటి కొత్త సంవత్సరంలోకి అడుగెడుతున్నందుకు అండ్ ఆ అకేషన్లో మాతో మీరు ఇక్కడ మాతో కూర్చున్నందుకు we are so thankful sir and welcome you to our show.
Thank you. Thank you. Thank you.
Yeah so Akella Raghavendra Rao గారు ఐఏఎస్ కోచింగ్కి ప్రిపేర్ అవుతున్న చాలామంది స్టూడెంట్స్కి దేవుడి మంత్రంలాగా వాళ్ళ చెవుల్లో మనసులో మారుమోగే పేరు అకెళ్ల రాఘవేంద్రరావు గారు. ఒక డైరెక్షన్ లేకుండా ఏదో లైఫ్లో అసంతృప్తితో ఇంకా ఏం చేయాలి, నేను అనుకున్నది చేయలేకపోతున్నాను అనుకున్న ప్రతి ఒక్కళ్ళకి ఒక మలుపిచ్చింది మీ పేరు. సో అది చాలామంది సొసైటీలో నమ్ముతూ ఉంటాము. సో మీ గురించి మీ birthday సందర్భంగా ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలనుకుంటున్నాను.
Thank
తెలుసుకునే ముందు మా అందరికీ ఒక ఆశ్చర్యమైన విషయం ఏంటి అంటే, అకెళ్ల రాఘవేంద్రరావు గారి లైఫ్ ఎంతోమంది జీవితాలకి స్ఫూర్తి అయితే ఆయన birthday ఆయన సెలబ్రేట్ చేసుకోకపోవటం ఏంటి?
<laughs>
సో ఎందుకు మీరు birthday సెలబ్రేట్ చేసుకోరు అనేది ఫస్ట్ తెలుసుకొని అలా ఇంకా ముందుకెళ్ళాలి సార్.
నేను వ్యక్తిగతంగా జీవిత గారు birthday లు లాంటివి జరుపుకోవడానికి ఇష్టపడని వ్యక్తిని నేను. birthday లు కానీ, మ్యారేజ్ డేలు కానీ, ఇలా అలాంటి ఏవైతే అకేషన్స్ మన జీవితాల్లో ఉంటాయో వాటికి పెద్దగా ప్రాధాన్యం ఇవ్వను నేను. విచిత్రం ఏంటంటే అసలు మ్యారేజ్ అకేషన్ కాదు, అంటే మ్యారేజ్ డే కాదు, ఆ మ్యారేజ్నే గొప్పగా సెలబ్రేట్ చేసుకోవడానికి కూడా ఇష్టపడను నేను. అంటే వాళ్ళ వేల మందిని పిలిచి అంత సీన్ పెట్టడానికి ఇష్టపడను. దానికి బే బేసిక్ రీజన్ ఏంటో చెప్తాను. నేనేమని నమ్ముతానంటే అసలు మనం ఎందుకు జరుపుకోవాలి, ఏం సాధించామని జరుపుకోవాలి? జరుపుకోవడానికి ఏదో ఒక, అప్పుడు నా birthday నేను అందరినీ పిలిచాను, అందరం ఏదో కేక్ కట్ చేసాము, ఏదో మంచి సెలబ్రేట్ చేసుకున్నాం, అన్నాలు తిన్నాం, లేకపోతే కొంచెం మందు పార్టీయో ఎక్స్వైజెడ్డో అనుకుందాం.
అవును,
ఏం సాధించాము ఇవన్నీ చేయడానికి?
అంటే అందరూ అంటే మనం ఉండడమే చాలా గొప్ప, మనం అంటూ లైఫ్ ఇచ్చాడు కాబట్టి దేవుడు మనం బాగా సెలబ్రేట్ చేసుకోవాలంటే లైఫ్ అంటేనే సెలబ్రేషన్ అనుకుంటారు కదా చాలామంది.
<laughs> బా జీవిత గారు, నా లైఫ్ నా లైఫ్లో ఫస్ట్ టైం ఈ ఈ ఈ యాంగిల్ చూశాను నేను.
Okay, yeah yeah
yes, you are right కదా. అప్పుడు ఏం చేయాలి అప్పుడు ఏం చేయాలి అంటే ఇంతకాలం ఇంకా ఆరోగ్యంగా ఆనందంగా బతుకున్నాం కాబట్టి అన్నప్పుడు ఏం చేయాలి? ఓ పది మంది అనాథ పిల్లలకో, ఒక వృద్ధాశ్రమానికో, క్యాన్సర్ పేషెంట్స్ ఉండే ప్లేస్కో, లేకపోతే స్ట్రీట్ పక్కన ఉండే వెండార్స్ వాళ్ళకి ఏమైనానో చిన్న చిన్నవి అమ్ముకుంటూ ఉంటారు వాళ్ళు, వాళ్ళకైనాను పోనీ కొన్ని వందలు ఏమన్నా చెప్పచ్చు కదా, ఇవి చేయొచ్చు కదా,
అవును. అవును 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 అవును. మనకంటే లైఫ్ సెలబ్రేషను, కానీ లైఫ్ అంటే చాలా కష్టము, సెలబ్రేట్ చేసుకునే ఆపర్చునిటీ లేని వాళ్ళకి చేస్తే అది రియల్ సెలబ్రేషన్ అంటారు.
అంతే కదా. కాబట్టి మీరు చెప్పిన లాజిక్ ప్రకారం చూసుకున్నా అంటే ఏంటి, మనం ఇంకా బతుకున్నాం, ఆరోగ్యంగా ఉన్నాం, కుటుంబంతో ఉన్నాం కాబట్టి we should celebrate అని అనుకుంటే అప్పుడు సెలబ్రేట్ చేయాల్సింది ఏంటి?
హ్మ్. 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 హ్మ్.
Thanks చెప్పడానికేమో గుడికి, ఇంకా బతికించేవరా నన్ను అని చెప్పడానికి గుడికి.
అవును. <chuckles> అవును. హ్మ్. హ్మ్.
కొంచెం ఇందాక నేను చెప్పినట్టుగా మనకి కాస్త కడుపు నిండింది కదా, మనకు కాస్త డబ్బు వచ్చింది కదా, మనకు కాస్త ఆరోగ్యము ఒళ్ళంతా బాగుంది కదా, ఇంకొక కొత్త వసంతంలోకి మనం అడుగు పెడుతున్నాం కాబట్టి ఈ ఎవరైనా కొద్దిగా మనకన్నా కొంచెం దీనావస్థలో, తక్కువ అవస్థలు అంటలేదు నేను, దీనావస్థలో ఉన్న వాళ్ళకి సహాయం చేస్తే అది సెలబ్రేషన్, birthday సెలబ్రేషన్ అంటే ఒప్పుకుంటానేమో తప్ప, ఏ మందు పార్టీ, కేక్ కట్ చేయడం, కొవ్వొత్తులు ఆర్పడం, జనాలందరినీ రమ్మండం, చుట్టాలట, ఫ్రెండ్స్ అట, అందరం కూర్చుని పనికి మాలిన పనులంట అనేది నా దృష్టిలో అయితే I I'm very, అంటే మీరు నమ్మరు, నేను ఇదివరకైతే మొహమాట పడి birthday ఎవరైనా సెలబ్రేట్ చేసుకుంటే వెళ్ళేవాడిని.
హ్మ్. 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 హ్మ్.
ఈ మధ్య అది కూడా కట్ చేశాను నేను.
ఓకే.
రామ్ గోపాల్ వర్మ గారి యొక్క birthday సెలబ్రేషన్లో కూడా అలా వెళ్ళి ఇలా విష్ చేసి అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే
సన్నిహితులు కాబట్టి విష్ చేయాలి. హ్మ్. హ్మ్.
నా పాయింట్ ఏంటంటే మనము ఏం సాధించామని తిరగేద్దాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా మనం సాధిస్తే నలుగురికి ఉపయోగపడ్డాం, నలభై మందికి ఉపయోగపడ్డాం, నాలుగు లక్షల మందికి ఉపయోగపడ్డాం, నాలుగు కోట్ల మందికి ఉపయోగపడ్డాం, మానవాళికి ఉపయోగపడ్డాం.
హ్మ్. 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 హ్మ్.
ఏ రేంజ్ అయినా చెప్పండి, ఏదో చుట్టుపక్కల వాళ్ళకు ఉపయోగపడ్డాం మొదలుకొని భూప్రపంచం అంతా, అంటే మామూలు మనం మాట్లాడుకునే వాళ్ళు మొదలుకొని అతిపెద్ద థామస్ ఆల్వా ఎడిసను, అంబేద్కరు, లేకపోతే కనుక స్వామి వివేకానందో, అబ్దుల్ కలాము, ఝాన్సీ లక్ష్మీబాయో, మీరు అలాంటి పేర్లు వాళ్ళవి వాళ్ళు జరుపుకుంటారా, జనం జరుపుకుంటారా?
ఓకే. హ్మ్. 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 ఓకే. హ్మ్. <laughs> నిజంగా అంత సాధించిన వాళ్ళు జనాలు వాళ్ళ లైఫ్‌ని సెలబ్రేట్ చేస్తారు అంటారు.
జనం జాతి జనులు.
అవును.
అందుకని మనం మన birthday ని జరుపుకుంటే జనం జరపాలబ్బా, జనం జరుపుకోవాలి.
అది.
జరపడం అంటే మన ఇంటికి వచ్చి కాదు, మన ఇంటికి వచ్చి కేకులు, మన ఇంటికి వచ్చి బొకేలు ఇస్తే అదే గొప్ప విషయం కాదు.
హ్మ్. అది. అది. హ్మ్. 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 హ్మ్.
అలా చూసుకున్నా కూడా జనం జరుపుకోవాలి.
హ్మ్. హ్మ్.
సరే, మన birthday ని మనం జరుపుకోనప్పుడు జనం జరుపుకుంటే ఓకే, అంత సీన్ మనకు లేదు కదా.
హ్మ్. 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 <laughs> హ్మ్.
కాబట్టి జనం జరుపుకోవట్లేదు, మనం జరుపుకునేది అర్హత లేదు.
అది. హ్మ్.
We are not deserved, we are not qualified enough.
right. అదే. డిజైన్.
అదొకటి.
హ్మ్.
నాది ఇంకో కారణం కూడా చెప్తాను జీవిత.
హ్మ్.
అదేంటంటే నాకు రోజు birthday నే.
ఎలా సార్?
నేను ఎవ్రీడే ఉదయం పుట్టాను. నేను
హ్మ్.
పడక నిద్ర పోయి పొద్దున లేవని వాళ్ళు ఎంతమంది లేరు?
హ్మ్. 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 అవును సార్. ఈ మధ్య కాలంలో ఇంకా ఎక్కువ. హ్మ్.
ఏదో ఒకరు
పడుకున్నప్పుడు నెక్స్ట్ డే లేస్తామా అనేది చాలా మందికి ఇప్పుడు కోవిడ్ తర్వాత కూడా అది చాలా మందికి నిజమే.
నిత్యం సన్నిహితో మృత్యు.
హ్మ్. హ్మ్. అవును సార్.
ఓకేనా?
హ్మ్.
నేను జూన్ ఒకటిని మాత్రమే పుట్టడం ఏంటి?
<chuckles> హ్మ్.
రాత్రి పడుకుని ఈ క్షణాన్ని ఏదేమన్నారంటే ఎవ్రీ మినిట్ పుట్టినరోజే, పుట్టిన క్షణమే, ఇంకా బతికుండడమే కదా.
హ్మ్. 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 యాహ్!
చావకుండా మిగిలిన్న ప్రతి క్షణము birthday అంటాను నేను, బర్త్ పాయింట్ అంటాను, బర్త్ మినిట్ అంటాను, పుట్టిన క్షణం అంటాను.
హ్మ్. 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 హ్మ్.
అందుకు నా సిద్ధాంతం ఏంటంటే ఈ క్షణం మనది, ఈ రోజు మనది, ఈ జీవితం మనది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీన్ని ఉన్నంతలో మంచిగా, ఉపయోగకరంగా, పర్పస్ఫుల్గా చెయ్యాలని సిద్ధాంతం.
హ్మ్. హ్మ్.
ఇలా చేసే క్రమంలో ఇవాళ ప్రత్యేకంగా, ఆ రోజు ప్రత్యేకంగా, ఈ రోజు ప్రత్యేకంగా ఒక మ్యారేజ్ డే, ఒక birthday, ఇంకొకటి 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 అనేది డే వన్ నుంచి నాకు ఇష్టం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు తెలిసి ప్రత్యేక ఇన్నాళ్ళు ఎప్పుడు జరుపుకోలేదు కూడా. గత యాభై ఏళ్లలో నాకు తెలిసి నేను జరుపుకోలేదు.
యాహ్! నాకొక క్యూరియాసిటీ క్వెషన్ సార్. ఓకే. ఇప్పుడు అంటే ఇంకొకటి చాలా ఆలోచన మంచి ఆలోచనతో ఉన్న విషయము. దానికెళ్ళే ముందు ఇప్పుడు పోకడ ఎలా ఉంది సొసైటీ నన్ను చూస్తే, సెలబ్రేషన్ మ్యారేజ్‌లో చూస్తే మన రీసెంట్‌గా లాస్ట్ ఇయర్ అంబానీ వెడ్డింగ్ అయింది. ఓకే. మనము చాలామందికి హెల్ప్ చేశాక మనకి అర్హత వస్తుంది. అండ్ ఆ అర్హత సాధించుకున్న వాళ్ళ లైఫ్ నిజంగానే జనాలు సెలబ్రేట్ చేసుకుంటారు. అయితే చాలామంది ఇంత ఖర్చు పెడుతున్నారు, ఇన్ని వేలు ఖర్చు పెడుతున్నారంటే ఆ ఖర్చు వల్ల కూడా చాలామందికి లైఫ్ వస్తుందిగా, ఈవెంట్ మేనేజర్స్ బాగుపడుతున్నారు, పూల వాళ్ళు బాగుపడుతున్నారని. అంటే విచ్చలవిడిగా ఖర్చు చేసేదాన్ని కూడా మన వాళ్ళు ఇప్పుడు దాన్ని కూడా పాజిటివ్‌గా చ టర్న్ చేస్తున్నారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
యాక్చువల్గా మ్యారేజ్ కానీ, ఇప్పుడు మీరు మనం మాట్లాడిన birthday లాంటివి కానీ, ఆ మాటకు వస్తే ఏ పని చేసినా కూడా ఎకనామిక్ సైకిల్లో భాగమే.
హ్మ్. హ్మ్.
మీరు కారు కొనుక్కున్నారు, మీరు కారు కొనుక్కున్నారంటే కారుకు సంబంధించి మ్యానుఫ్యాక్చరింగ్లో ఎన్ని యూనిట్స్ ఉంటాయో అన్ని యూనిట్స్లో ఎంతమంది అయితే ఎంప్లాయీస్ ఉంటారో అందరూ మీరు కొన్న కారు వల్ల బాగుపడ్డారు.
హ్మ్. హ్మ్. అవును.
మీరు కొన్న కారు అంటే మనలాంటి వాళ్ళు అందరూ కొన్న కార్లు.
హ్మ్.
ఎట్ the same time మీరు ఎవ్రీడే దాన్ని రోడ్డు మీద వెళ్ళి తీసుకెళ్తారు కాబట్టి, పెట్రోల్ వేస్తారు కాబట్టి, ఒక ఐఓసి కావచ్చు, హెచ్పిసిఎల్ కావచ్చు, బీపీ మొత్తం ఏవైతే ఉన్నాయో ఎవ్రీథింగ్ బాగుపడతాయి.
హ్మ్. హుహు. హుహు.
నేనేం కాదంటలేదు.
హ్మ్.
కాబట్టి మనం మ్యారేజ్ జరుపుకుంటే దాని యొక్క లావిష్నెస్లోంచి కొన్ని వందల మంది బతుకుతారు అనేది ఇందాక మీరు చెప్పినట్టుగా మనం కేవలం ముసుగు వేసుకోవడం, మనం చేస్తున్న పాడు పనికి గుడ్
హుహు. <chuckles> అంతే. హ్మ్. కప్పిపుచ్చుకోవటమే అంటారా?
బిల్ యాడ్ చేయడం అంటారు.
కాజును చూపించడం అంతకు మించి నా దృష్టిలో ఏం కాదు. నిజంగా అలా అనుకుంటే ఓ పని చేయవా, ఇంతెందుకు, చక్కగా ఎన్నైతే కోట్లో లక్షలో ఖర్చు పెట్టావో దాంతో ఫ్యాక్టరీ పెట్టు, లేదా ఒక విలేజ్ని దత్తత తీసుకో, ఒక జిల్లాలో ఉన్న యూత్ అందరికీ ట్రైనింగ్ క్యాంపులు ఇవ్వు, అన్ఎంప్లాయిడ్ యూత్కి స్కిల్ ఓరియంటేషన్లో మంచి ప్రోగ్రామ్స్ ఇవ్వు.
హ్మ్. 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 అవును. హ్మ్. ఆ! హ్మ్. అవును.
కొంతమందికి అండి అన్ట్రీటెడ్ డిసీజెస్ ఉంటాయండి.
హ్మ్. అవును. అవును.
ఆ అన్ట్రీటెడ్ డిసీజెస్కి చాలా కాస్ట్ అవుతుంది.
హ్మ్.
కొంతమంది కేవలం నెలకి వాళ్ళకు వచ్చిన డిసీజ్ వల్ల ఇరవై వేలు ముప్పై వేలు కూడా ఓన్లీ మెడిసిన్స్కి అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళకు ఒక పది మందికి ఇవ్వు, మీ అమ్మాయి పెట్టే ఖర్చు పెళ్ళి కన్నా.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ ఇందాక మీరు చెప్పినట్టే ఏదో పాడు పనికి కొత్త అలంకరణ ఇవ్వడం తప్ప అంతకుమించి ఏం కాదు, కప్పిపుచ్చుకోవడం కోసమే.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్. అదే. కవ కప్పిపుచ్చుకోవటమే పుచ్చుకోవడమే అంటారు. ఓకే.
సో నేను దాన్ని కూడా యాక్సెప్ట్ చేయను.
ఆ! కానీ మీరన్న పాయింట్‌లో ఒకటి చాలా బాగా నచ్చింది సార్. అంటే ఇప్పుడు సెలబ్రేట్ చేసుకుంటే ఆ ఒక్క రోజుకి, ఆ ఒక్క నెలకి డబ్బులొస్తాయి ఆ ఈవెంట్ చేస్తే. కానీ మీరన్నట్టు అదే ఖర్చుని ఎవరికన్నా స్కిల్ డెవలప్‌మెంట్ కోసమో ఏదైనా ఇన్‌స్టిట్యూటో పెడితే అది తరతరాలుగా, అంటే మీరిచ్చింది మీ birthday రోజున, బట్ తరతరాలుగా అది నిలబడిపోతూ ఉంటుంది ఆ సహాయం.
అవును అవును,
So, even birthday celebration also sustainable చేయాలంటారయితే.
Exact exact sustainable development లాగా సస్టైనబుల్ birthday.
<chuckles> సస్టైన్ బర్త్‌డేస్ చేద్దామంటారు.
ఇక్కడ ఇంకో ఏంటంటే నేను ఎవరిని కమెంట్ చేయట్లేదు, ఎవరిష్టం వాళ్ళది.
ఆ! హ్మ్. అవును. హ్మ్.
సమాజంలో జీవిత గారు చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, నేను ఇలా ఉన్నాను, నేను చాలా తోపుని, నేను పెద్ద పుడింగిని, నాలా మీరందరూ ఉండాలి, నా వెర్షన్ అదేం కాదు.
హ్మ్. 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 హ్మ్.
నేను ఎప్పుడూ ఇతరులు birthday లు జరుపుకోవడానికి కమెంట్ చేయట్లేదు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
నేను నా birthday ని ఎలా జరుపుకుంటాను అనే దాని విషయంలోనే లాజిక్ చెప్తున్నాను.
అవును సార్. యాహ్!
ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి.
హ్మ్.
birthday లు జరుపుకునే క్రమంలో బాగా డబ్బున్నవాడు తనకి ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకోనండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగా సముద్రమంతా డబ్బు వెనకాల ఉంటే అందులోంచి ఒక చెంచాడు లేదా చెంబుడు నీళ్లు బయట తీసినట్టుగా పెద్ద అయ్యి వందల కోట్లు ఉన్నోడు కోటి రూపాయలు ఖర్చు పెడితే బర్త్డేకి నాకు అభ్యంతరం లేదు.
అవునండి. హ్మ్.
కానీ మానవుడు ఎప్పుడూ కూడా ఇమిటేషన్ మీద ఆధారపడి ఉంటాడు, కంపారిజన్ మీద ఆధారపడి ఉంటాడు.
హ్మ్. ఓకే. అవును. హ్మ్.
మీరు ఎప్పుడైనా గమనించండి, ఎవరైనా పెళ్ళికి వెళ్తే మీరు ఎవరైనా, అంటే మీరు నేను కూడా అందులో భాగమే, బట్ ఇంకొక ఉదాహరణగా చెప్పాలంటే ఎవరైనా మ్యారేజ్కి వెళ్తే ఒక ఒక ఆవిడ, ఒక నలభై ఏళ్ళ ఆవిడో ముప్పై ఏళ్ళ ఆవిడో ఇరవై ఏళ్ళ అమ్మాయో వెళ్ళింది అనుకుందాం.
హ్మ్. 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 ఆహా! హ్మ్. హ్మ్.
మ్యారేజ్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఆమె ఎవరిని చూస్తుంది చూడండి,
<laughs> అవును సార్.
ఎవరిని చూస్తుంది?
ఇప్పుడు చాలా మీమ్సే చెప్తున్నాయి కదా సార్. పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు ఎన్ని నగలేసుకున్నారు, ఎలా రెడీ అయ్యారు, ఎంత కాస్ట్‌లీ పట్టు చీరలు. అలా.
సో వెంకటలక్ష్మి ఏం వేసుకుంది, సుషుమ్న ఏం వేసుకుంది, ప్రసన్న ఏం వేసుకుంది, అన్నపూర్ణ ఏం వేసుకుంది, తోడికోడలు ఏం వేసుకుంది, వదిన ఏం వేసుకుంది, ఆడపడుచు ఏం వేసుకుంది, ఇవన్నీ కదా.
ఆ! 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 మా తోడికోడళ్ళేంటి? ఆ! నా ఫ్రెండ్స్ నాకన్నా ఎంత ఎదిగారు.
ఈ డిజైన్లోను, ఈ మొత్తం శారీలోను, ఆ శారీ ఏంటి, ఈ శారీ ఏంటి, ఈ డిజైన్ ఏంటి, ఆ డిజైన్ ఏంటి, నువ్వెక్కడ కొన్నావు, నేను ఎక్కడ కొన్నాననే ఒకానొక తెలిసి తెలియకుండానే మన మనసులో కంపారిజన్ ఉంటుంది.
ఆహా! హ్మ్. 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 అవును సార్.
నాకన్నా బాగుందను, నాకన్నా బాగుండలేదను.
అవును.
ఈ మొత్తం ప్రపంచమంతా దాని మీదే ఉంది కదా.
హ్మ్. అవును సార్.
అందుకని ఇమిటేషన్ మీద ఆధారపడే ఈ ప్రపంచంలో డబ్బున్నోడు డబ్బు ఖర్చు పెట్టుకుంటూ birthday జరుపుకుంటే నాకు అభ్యంతరం లేదు.
హ్మ్.
కానీ డబ్బు లేనోడు డబ్బున్నోడిని చూసి తన birthday జరుపుకోవడం అనే ఒకానొక లావిష్నెస్లోకి వాడు వచ్చేసామంటే నమ్ముతారా మీరు?
హ్మ్. ఆ! అది చాలా నిజం సార్.
వీడి నెలకు వచ్చేది శాలరీ లక్ష రూపాయలండి.
అవును.
ఒక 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 birthday కే లక్ష రూపాయలు ఖర్చు పెడుతున్నాడు అంటే ఒక శాలరీ, నెల శాలరీ ఖర్చు పెడుతున్నాడు మరి.
హ్మ్. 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 హ్మ్.
అండ్ ఇక్కడ ఇంకోటి కూడా చెప్పాలి, ఇప్పుడు పేరెంట్స్కి ఉన్న సమస్యల్లో ఒక సమస్య చెప్పమంటారా?
హ్మ్. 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 హ్మ్.
పిల్లల birthday లండి.
అవును సార్. హ్మ్.
అసలు ఈ పిల్లవాడికి ఒకటో ఏడాదో, రెండో ఏడాదో, మూడో ఏడాదో, ఒకటో తరగతో, మూడో తరగతో, రెండో తరగతో, BTech, whatever it may be, వీడి birthday వస్తే ఓ వన్ మంత్ నుంచే, టూ మంత్స్ ముందు నుంచే కౌంట్ డౌన్ స్టార్ట్ చేసేవాడు ఒకడు.
హ్మ్. ఆనందపడే రోజుల నుంచి ఆందోళన చెందే స్టేజ్‌కొచ్చేసాం సార్.
అది భలే చెప్పారు యాక్చువల్గా.
బ birthday వస్తుంది అంటే చిన్నప్పుడు మా పేరెంట్స్ అయినా సరే, అరే మా పిల్లల birthday వస్తుంది, మీరు రావాలి, మీరు రావాలని ఆనందంగా ఫోన్లు చేసుకునేవాళ్ళు. అప్పుడు ల్యాండ్‌లైన్స్ కాబట్టి.
అవును,
ఇప్పుడేంటంటే ఓహ్! ఇప్పుడు వీళ్ళకి మెసేజ్ పెట్టాలా? ఓహ్! వీళ్ళకి మెసేజ్ పెట్టాలా? అబ్బో! ఇంత అవుతుందేమో, అంత అవుతుందేమో అంటే ఆందోళన లెక్కలులోకి మారిపోయింది. సెలబ్రేషన్ నిజంగా మీనింగ్ మారిపోయింది ఇప్పుడు.
అంతే. ఇప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారు?
హ్మ్.
కంపారిజన్ అయ్యి మొన్న వాడేదో మహేష్ గారి birthday కి వెళ్ళాము నాన్న, అక్కడేమో అంతలా ఖర్చు పెట్టారు, ఈ పక్కనేమో ఈవెంట్ మేనేజర్లు, ఆ పక్కనేమో డ్యాన్స్ చేసేవాళ్ళు, ఈ పక్కనేమో మిమిక్రీ చేసేవాళ్ళు, ఆ పక్కనేమో ఏదో మనం తినడానికి అన్నీ పెట్టేవాళ్ళు, ఇదంతా చేశారు.
హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్.
ఈలోగా సినిమా హీరో హీరోయిన్ ఎవరో వస్తారు, మిమిక్రీ ఆర్టిస్టులు ముగ్గురు వస్తారు, జబర్దస్త్ ఆర్టిస్టులు వస్తారు, టీవీ షోల్లో ఉన్న వాళ్ళందరూ వస్తారు, ఇదంతా కలిపి ఒక పెద్ద ఈవెంట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. <laughs> హ్మ్.
ఆ ఈవెంట్ అనే birthday కి నాన్న నాకు చేస్తావా లేదా అని ఒక కొడుకో కూతురో కనుక అడిగితే ఒక మధ్యతరగతి తండ్రి ఎంత బాధపడతాడో అర్థం చేసుకోండి జీవిత గారు.
హ్మ్. హ్మ్. అవును సార్.
అందుకని సమస్య ఎలా అయిపోయింది చూడండి, డబ్బున్నోడు చేసుకుంటున్నాడు, లేనోడు చేసుకోవాల్సి వస్తుంది.
హ్మ్. ఆ! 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 Acquired behaviour.
Exactly
Yeah! Social acquired behaviour.
Exactly
అదే. నా స్తోమత నుంచి నేను నా లైఫ్‌ని డిజైన్ చేసుకునే బదులు, నేను వాళ్ళతో లాగా ఉండాలి. నేను అపార్ట్మెంట్‌లో ఉండాలంటే నాకు ఆడి ఉండాలి. <laughs> సో, నా అపార్ట్మెంట్‌లో ఉంటే నేను ఐ ట్వంటీతో ఆ అపార్ట్మెంట్‌లో ఇల్లు కొనలేను.
ఇలా అది
అన్నీ నాకిష్టమైనవి అనేది వదిలేసి సొసైటీలో నేను ఫిట్ ఇన్ అవ్వడానికే కష్టపడుతున్నారు జనాలందరూ.
అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఇంకోటి కూడా ఉంది.
అవును. అవును. హ్మ్.
ఈ స్టూడెంట్స్ లైఫ్లో ఉండే పిల్లలు అంటే కాస్త అటు ఇటుగా ఇవాళైతే టెన్త్ క్లాస్ కన్నా ముందే, బట్ ఓకే టెన్త్ క్లాస్ నుంచి బీటెక్ చదువుతున్న పిల్లలు ఏం చేస్తున్నారు?
హ్మ్. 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 హ్మ్.
birthday ని ఎక్కడ జరుపుకుంటున్నారు?
<laughs>
అర్ధరాత్రి పన్నెండున్నర ఒంటి గంటకి రోడ్డు మధ్యన కుక్కలు పందులు లాగా, నేను వాళ్ళని పందులేనే అంటాను, కుక్కలేని అంటాను, మనుషులు కాదు వాళ్ళు.
ఒంటి గంటకి. హ్మ్. ఆ! అవును. ఆ! అవును. ఆ! ఆ! అవును.
రోడ్డు మీద బండి పెట్టి బీరు బాటిల్స్ చేతిలో పట్టుకుని కేక్ ఏమో ఇక్కడ పెట్టుకుని ఒకడు కోస్తూ ఇంకొకడికి పూస్తూ, నీ బతుకు తగలయ్యా, నువ్వేం సాధించావని.
హ్మ్. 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 పూస్తూ. హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను వేదిక ఎక్కి birthday జరుపుకోవద్దు మీరు, ఇలా జరుపుకోవద్దు మీరు, మీరు ఈ దేశపు భావి భారత పౌరులైతే ఇలా బాధ్యతారహితంగా ఉండకూడదు అని చెప్పాలంటే ముందు నేను చేసుకోకూడదు.
హ్మ్. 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 అవును సార్.
నేనేమో సెలబ్రేషన్ చేసుకుంటూ, నేనేమో మంచి హడావుడి హడావుడి చేసుకుంటూ, నువ్వు చేసుకోవద్దురా అని చెప్పినప్పుడు వాడికి అర్థం కాదు.
హ్మ్. హ్మ్. అవును.
అందుకు నేను చేసుకోకూడదు,
గాంధీయన్ ఫిలాసఫీ.
అది నేను చెయ్యాలి ముందు.
హ్మ్. హ్మ్.
అందుకని నేను నా యొక్క birthday ని అవసరమైతే అనాథాశ్రమానికి వెళ్తాను, అది కూడా నేను చెప్పనండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
I visit రెండు మూడు అనాథాశ్రమాలు వీటికి వెళ్తాను, బట్ I నెవర్ అంటే వాటి ఫొటోస్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది, అంతకుమించి కాదు.
హ్మ్. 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 హ్మ్.
సో నేను birthday జరుపుకోకపోవడానికి ఎన్ని కారణాలు ఉన్నాయి అంటే, నేను ఎవ్రీడే పుడతాను కాబట్టి జరుపుకోను, నేను ఎవరి క్షణం పుడతాను కాబట్టి జరుపుకోను, నేను ఏమీ సాధించలేను అనుకుంటున్నాను కాబట్టి జరుపుకోను, నిజంగా సాధిస్తే జనం కదా నా తరపున జరుపుకోవాలి, నేను కాదు కదా అని అనుకుంటున్నాను కాబట్టి జరుపుకోను.
హ్మ్. హుహు. హ్మ్. <chuckles> హ్మ్. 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 హ్మ్.
అన్నిటికన్నా ఇంపార్టెంట్, ఇవాళ డబ్బున్న వాళ్ళని చూసి డబ్బు లేనివాడు కూడా మిడిల్ క్లాస్ మెంటాలిటీలో భాగంగా ఇందాక మీరు చెప్పినట్టుగా ఎక్వైర్డ్ బిహేవియర్లోంచి వాళ్ళు అనవసరంగా ఇమిటేషన్ చేస్తున్నప్పుడు లేనిపోని సమస్యలు వాళ్ళ వస్తున్నాయి.
హ్మ్.
కాబట్టి మీరు birthday జరుపుకోవద్దని చెప్పడానికి నాకు అర్హత కావాలి కాబట్టి జరుపుకోను.
హ్మ్. హ్మ్.
రోడ్డు మధ్యన పందుల్లాగా, కుక్కల్లాగా, పశువుల్లాగా బీటెక్ చదువుతున్న నువ్వు బీరు బాటిల్ తాగుతూనో, మందు కొడుతూనో, ఇంకొకటి చేస్తూనో, సిగరెట్లు కాలుస్తూనో birthday లు జరుపుకుని రోడ్డు మీద అంతంత ఆహాకారాలతోటి మొత్తం జనానికంతటికీ డిస్టర్బ్ కలిగించే ఒక మిస్బిహేవియర్డ్ పర్సనాలిటీ.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా చెప్తానండి.
యాహ్! హ్మ్.
కొన్ని సందర్భాల్లో అలాంటి birthday పార్టీల్లోకి వెళ్ళి రాత్రిపూట మందు విపరీతంగా కొట్టి అర్ధరాత్రి ఫామ్ హౌసుల్లోంచి బయటకు వచ్చి రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయిన పిల్లలు ఎంతమంది ఉన్నారండి.
హ్మ్. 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 అవును సార్.
ఎంతమంది తల్లిదండ్రుల కన్నీటి గాథలండి అవి.
హ్మ్.
చేతికి అందుకొచ్చే కుర్రాడు ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు, పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల పిల్లలు ఆ ఫామ్ హౌస్లోంచి బయటకు వచ్చి తాగి తందనాలాడి వాళ్ళ స్థాయికి మించిన కారు, స్థాయికి మించిన కారు మాత్రమే కాకుండా కారు స్పీడుకి మించిన స్పీడు, మన రోడ్లు ఎంతమంది చనిపోవట్లేదండి, ఎన్ని కన్నీటి గాథలున్నాయి.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును సార్. వాళ్ళ జీవితం కాని జీవితాన్ని బతుకుతున్నారు కాబట్టి అది సెలబ్రేషన్ కూడా కాదు.
సో అందుకని నేను ఆ కుటుంబాలలో విషాదాలు ఉన్న కుటుంబాలను చూపించి మన ఇళ్లల్లో కూడా అలాంటివి జరగకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మరణం తథ్యమండి, ఎలాగైనా పోయేవో పోతాం, కానీ మరణాన్ని లాగి తెచ్చుకోవడానికిను అది వచ్చినప్పుడు స్వీకరించడానికి ఉన్న డిఫరెన్స్ మనం మాట్లాడుతున్నాం.
హ్మ్. అవును. అవును. అది వచ్చినప్పుడు తీసుకోవటానికి తేడా ఉంది. అవును సార్.
సో అందుకే నాకు బాధేస్తుంది.
హ్మ్.
ఎన్ని చూసిన తర్వాత ఇరవై ఏళ్ల వయసులో ఏం సాధించాములే అని చేసుకోలేదు, ముప్పై ఏళ్ల వయసులో సాధించినప్పుడు చేసుకుందాంలే అని చేసుకోలేదు, నలభైలోకి పడ్డ తర్వాత సమాజాన్ని చూసిన తర్వాత ఇలాంటి సమాజానికి నేను ఏదైనా చెప్పాలి అంటే నేను చేసుకోకూడదని చేసుకోలేదు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
యాభైలో ఉన్న నేను ఇప్పుడు యాభైలో యాభై ఒకటిలోకి వచ్చిన నేను ఫ్యూచర్లో కూడా ఎలా చేసుకోను.
హ్మ్. హ్మ్.
నా birthday ని కనుక జనం చేసుకుంటే అంతకన్నా ఆనందం మరొకట్లేదు.
హ్మ్.
ఆ స్థాయికి వెళ్ళాలని ప్రయత్నించడము లేదా ఆ వంతు సహాయం సమాజానికి చేయడము నా ఆశయంగా పెట్టుకుంటే తప్పు కూడా కాదు.
హ్మ్. అవును సార్. గ్రేట్ యాక్చువల్‌గా. అయితే సార్ ఇప్పుడు ఇది మీకు స్వతహాగా వచ్చిందనుకోవచ్చు. అంటే ఇరవై ఏళ్ళప్పుడే మీరు అంటే మీకు అప్పుడు అంటే మీరు పెరిగిన వాతావరణం అవ్వచ్చు, లేకపోతే ఎలానో కానీ మీకు ట్వంటీ ఇయర్స్‌లోనే ఇదొచ్చింది. ఇప్పుడు ఇది చెప్పినా అర్థం కాని సమాజం. అంటే పిల్లలకి ఏది చెప్పినా దానికి ఆపోజిట్ చేయాలి అనే దృక్పథంలో ఉన్నారు పిల్లలందరూ కూడా. అండ్ వాళ్ళకేంటంటే ఒక సొలేస్ అనమాట. కష్టపడతారు. వాళ్ళ కానీ లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తూ ఉన్నారు. ఎండ్ ఆఫ్ డే పక్కనోడు ఏం చేస్తే ఆ! అది హ్యాపీనెస్ ఇస్తుందా అని చేసుకున్నారు. ఇలాంటి మూమెంట్స్ ఇప్పుడున్న డిస్ట్రాక్షన్స్ ఉన్న లైఫ్‌లో ప్రతి ఒక్కరికి సెల్ఫ్ రియలైజేషన్ అనేది ఎలా వస్తుందంటారు? అంటే నాకు ఏది మంచి, ఏది కాదు, నేను అసలు ఎలా ఉంటున్నాను అనేది ఏ మనిషికైనా ఏ ఏజ్‌లో పాసిబుల్? అసలు ఈ డిస్ట్రాక్షన్స్‌లో అసలు పాసిబులా?
చాలా మంచి క్వశ్చన్ జ్యోతి గారు.
హ్మ్.
సెల్ఫ్ రియలైజేషన్ రావడానికి నాకు తెలిసి రెండు ఏదో ఒకటి, రెండిట్లో ఏదో ఒకటి.
హ్మ్. హ్మ్.
ఒకటి రెస్పాన్సిబిలిటీ.
హ్మ్.
ఒక వ్యక్తికి కనుక రెస్పాన్సిబిలిటీ వస్తే సెల్ఫ్ రియలైజేషన్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
నాకు తెలిసి యాక్చువల్గా ఆయన కార్పొరేటర్ కూడా అప్పుడు అప్పట్లో వాళ్ళ అబ్బాయి మామూలు చెడు తిరుగుళ్ళు కాదు.
హ్మ్. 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 హ్మ్.
వాడు అప్పుడు పద్దెనిమిది ఏళ్ళు అలా ఉంటాయి, to the best of my knowledge నా దగ్గర తీసుకొచ్చినప్పుడు.
హ్మ్. హ్మ్. ఓకే.
వాడికి అసలు మనం ఎంత చెప్పినా అంకుల్ చెప్పించాలి అని అంతలా ఉన్నాడు.
హ్మ్. అవును. హ్మ్.
తప్పేం కాదు, ఆ వయసు అలాంటిదే.
అవును.
కానీ రెస్పాన్సిబిలిటీ ఉన్నప్పుడు వేరేగా ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటిది రాత్రిపూట వాళ్ళ నాన్న చెప్పకుండా డ్రైవర్కి డబ్బులు ఇచ్చి బయటికి పారిపోయే అలాంటి కుర్రాడు, మందు సిగరెట్లు అన్ని అలవాట్లు ఉన్న కుర్రాడు, డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టే కుర్రాడు, birthday అంటే ఓ రోజు కాకుండా ముప్పై రోజులు birthday లు జరిపి అలాంటి కుర్రాడు ఓ రోజు అనుకోకుండా ఆయన చనిపోయారు, కార్పొరేటర్ గారు.
హ్మ్. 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 ఓకే. ఓకే.
ఈ మా ఏరియాకి దగ్గరే కూడా, పేర్లు చెప్పకూడదు.
ఓకే. హ్మ్.
చనిపోయిన తర్వాత, తండ్రి మరణించిన తర్వాత ఒక రెండు నెలలకో మూడు నెలలకో నాలుగు నెలలకో he realised. అమ్మ పక్కన బాధపడుతోంది, చెల్లి ఇంకో పక్కన బాధపడుతోంది, కార్పొరేటర్ కొడుకు, పార్టీ వాళ్ళు, పార్టీకి ఆపోజిషన్ వాళ్ళు, కార్పొరేటర్గా నెక్స్ట్ ఎవరికి నెగ్గాలనుకునే వాళ్ళు, ఇలాంటి ఒకనొక వాతావరణంలో naked truths of the life అంటాం, జీవితం యొక్క నగ్న సత్యాలు తెలియడం మొదలయ్యాయి. ఆలోచించడం మొదలుపెట్టాడు. ఇన్నాళ్ళు నేను బతికిన బతుకు కాదు అన్న విషయం అర్థమైంది. ఛీ, ఇలా కాదు బతకడం అని నెమ్మదిగా అతనిలో రియలైజేషన్ స్టార్ట్ అయింది. అప్పుడు వాళ్ళ అమ్మగారు నా దగ్గర తీసుకొచ్చారు. అప్పుడు మేము పాతింట్లో ఉండేవాళ్ళం. పాయింట్ ఏంటంటే ఆవిడ అడిగారు నన్ను చాలా ఆసక్తికరంగా, ఆశ్చర్యకరంగా, ఏంటండి మావాడు మ్, ఏం మారాడండి యాక్చువల్గాను, ఎంత రెస్పాన్సిబుల్ అయ్యాడండి అంటే, అప్పుడు నేను చెప్పాను అన్నమాట, సెల్ఫ్ రియలైజేషన్ ఎందుకు వచ్చింది అతనికి అంటే రెస్పాన్సిబిలిటీస్ మీద పడ్డాయి కాబట్టి. తండ్రిని కోల్పోయినప్పుడు కలిగిన బాధ, తదనంతర పరిణామాలు అతన్ని ఆలోచింపచేశాయి కాబట్టి. అంటే ఒక మామూలు కుర్రాడు బుద్ధుడైనట్టుగా.
కానీ ఆ ఆపర్చునిటీ ప్రతి ఒక్కరికి రాదు కదా సార్.
రాకూడదు.
రాకూడదు. ఓకే, బా అంటే రెస్పాన్సిబిలిటీస్ వస్తేనే నేను మారుతానంటే వెయిట్ చేస్తూ కూర్చునే సమాజం ఇప్పుడు.
ఇంకోటి ఏంటంటే ఇలాంటి ఇన్సిడెంట్ అసలు రాకూడదు.
రాకూడదు.
అంటే ఎవరో మరణిస్తే వీడు మారడం అది ఒక సంఘటన, ఆ ఇంట్లో జరిగిన సంఘటన. అందుకని మీకు సంస్కృతంలోని సుభాషితాలో మాట చెప్తారు, మూర్ఖుడు తనకు అనుభవం వచ్చినా కూడా మారడు, మధ్యముడు తనకు అనుభవం వచ్చిన తర్వాత మాత్రమే మారతాడు, ఉత్తముడు ఇతరులకు వచ్చిన అనుభవాల నుంచి నేర్చుకుని మారతాడు. సో అందుకని సమాజంలో ఎప్పుడూ కూడా అధములు మధ్యములు ఎక్కువ ఉంటారు, ఉత్తములు ఎప్పుడు తక్కువే ఉంటారు.
ఓకే
అందుకని మనలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఇలాంటి వేదికల ద్వారా ఇలాంటి ఇన్సిడెంట్స్ చెప్పి ఒక రియలైజేషన్ ముందుగానే మనకి కంప్యూటర్ సాఫ్ట్వేర్ దాంట్లో రియల్ టైం ప్రాజెక్ట్ లాగా ఒక ప్రాజెక్ట్ లా చెప్పడం వాళ్ళకి.
అయితే ఇక్కడ ఒక సమస్య ఉంది సార్. ఓకే, ఇలాంటి మంచి విషయాలు ఉండే యూట్యూబ్ ఛానల్స్ ఒక వ్యూస్ చాలా తక్కువ ఉంటాయి.
అవును.
ఓకే, ఎవరన్నా ఏదన్నా పిచ్చి పని, తలక మాసిన పని చేశారనుకోండి, లక్షలు, కోట్లు, మిలియన్స్ వెళ్తూ ఉంటాయి. ఓకే, సో ఒకటి వాళ్ళ ఫోనుల్లో ఉండటం వల్ల నిజంగా ఉత్తములుగా అవ్వడానికి చూసి నేర్చుకోవడానికి చూస్తుందంతా ఫోనే సార్. ఆ ఫోన్లో చూస్తుంది కూడా ఇలాంటి పనికి మాలిన విషయాలు. ఓకే, సో మరి ఇలాంటివి చూడటానికి కానీ ఇన్స్పిరేషన్కి కానీ, అంటే అది స్కూల్లో అంటారా, ఫోను లేనప్పుడా, అక్కడ కూడా సిచ్యువేషన్స్ అంతా సరిగ్గా లేవు, టీచర్స్ బిజీగా ఉంటున్నారు, ఎగ్జామ్ ప్రెజర్స్ ఉంటున్నాయి. సో ఎక్కడా కూడా ఒక పర్సనాలిటీ బిల్డ్ అయ్యే ఫేజ్లో ఎక్కడా కూడా ఇప్పుడున్న సమాజంలో ఎడ్యుకేషన్ అవ్వచ్చు, పేరెంట్స్ అవ్వచ్చు, వ్యవస్థ అవ్వచ్చు, ఇవన్నీ ఏమన్నా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి అంటారా అసలు పిల్లలకి?
అంటే యాక్చువల్గా ఏంటంటే ఇవాళ సమాజం ఒక కాంప్లెక్స్ కాంట్రడిక్టరీ ఇంటర్జెక్షన్ క్రాస్ రోడ్స్లో ఉన్న సొసైటీ మనమున్నది.
దాదాపు ప్రతి జనరేషన్లోనూ కూడా ఇలాగే ఉంటుంది.
ఓకే.
అందుని సమాజం ఎప్పుడూ కూడా ఇలాగ కలుస్తూ విడిపోతూ కలుస్తూ విడిపోతూ ఎటు వెళ్ళాలని ఆలోచించుకుంటూ ఒక టైంలో ఇలా వెళదామని డిసైడ్ అయ్యి కొంతకాలం వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ ఇంకో సమస్య వస్తే మళ్ళీ రోడ్డు విడిపోతే మనం రోడ్డు మీద నడవడంలాగే, అంటే ఒక ఒక ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగుతాం, ఇటు వెళ్ళాలా అటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా అనేది. తర్వాత ఏదో ఒక మార్గం మీద పట్టుకుంటాం, తర్వాత స్మూత్గా మీకు వేల కిలోమీటర్లు అలా వెళ్ళిపోదు, మళ్ళీ ఒక ట్రాఫిక్ సిగ్నల్, మళ్ళీ ఒక బెండ్, మళ్ళీ ఒక డెడ్ ఎండ్ వస్తుంది కదా. సమాజం కూడా అంతే. సమాజంలో మీరు ఎప్పుడూ కూడా అంతే. అలా చూసినప్పుడు సమాజంలో ఎప్పుడైనా గుర్తుంచుకోండి, పిరమిడ్గా చూడాలి సమాజాన్ని.
ఓకే.
సామాన్యులు, మధ్యములు, అధములు, పనికి మాలిన వాళ్ళు సమాజంలో ఎప్పుడు ఎక్కువ మంది ఉంటారు.
<laughs>
ఉత్తములు, సమాజానికి ఉపయోగపడేవాళ్ళు, దిశానిర్దేశం చేయాలనుకునే వాళ్ళు ఎప్పుడూ తక్కువ మంది ఉంటారు.
అవును సార్.
మీరు చాలా సింపుల్గా చెప్పేమంటారు దీన్ని. క్లాసులో టీచర్ ఒకడే ఉంటాడు, స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉంటారు, అందరూ టీచర్లు అవరు.
అవును. అవును.
అందుకని సమాజం ఎప్పుడూ కూడా ఇందాక నేను చెప్పిన ఒక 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 అంటే సమాజ హితాన్ని కాకుండా వ్యతిరేకంగా ఉండేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
అవును.
కానీ విచిత్రం ఏంటంటే ఇలా ఉన్న సమాజాన్ని దిశానిర్దేశం చేసేందుకు ఒకప్పుడేమో పుణ్యం, పాపం, వేదం, పురాణం, ధర్మం ఇలాంటివి ఉండేవి. తర్వాత తర్వాత రాజ్యాలు ఏర్పడిన తర్వాత రాజు, మంత్రి, మంత్రిమండలి, న్యాయాధికారి, శిక్షలు, జైళ్ళు, అంటే బందీఖానాలు వచ్చాయి. తర్వాత తర్వాత కాలం మారుతున్న కొద్దీ ఆధునికంలో వచ్చిన తర్వాత డెమోక్రాటిక్, సోషలిస్టిక్, సోషల్ రిపబ్లిక్ ఇలాంటి ఆలోచనలు, మోడర్న్ థాట్ ప్రాసెస్ వచ్చిన తర్వాత ఒక పోలీసు వ్యవస్థ, రాజ్యాంగం, జైలు, దానికి మళ్ళీ కోర్టులు, ఇవన్నీ వచ్చినాయి. సో ఎండ్ పాయింట్ ఏంటి అంటే ప్రతిసారి మానవ సమాజంలోని పనికిమాలిన వాళ్ళని కరెక్ట్ చేసేందుకు ఎప్పుడూ కూడా ఆ సమాజం కరెక్షనల్ మెజర్మెంట్స్ చేసుకుంటూనే ఉంటుంది.
Right sir.